ఓకే, ఫస్ట్ అయితే అందరికీ హాయ్ అండి. 10 మందికి యూజ్ అవ్వాలనే కాన్సెప్ట్తో ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగిందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకు వీడియో గురించి అర్థమవుతుంది, లేకపోతే అర్థం కాదు.
అలాగే ఎవరైనా వీడియో చూసి వెళ్ళిపోకుండా మన ఛానల్కి ఒక లైక్ కొట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇప్పుడైతే కీబోర్డ్ మనం చూసేద్దాం. బ్లాక్ అండ్ వైట్లో వచ్చేసింది మనకి. ఇది వచ్చి ఎల్ఈడి ఇండికేటర్స్ అండి. మనకి మౌస్ కూడా ఆల్ కలర్స్తో ఇండికేట్ అవుతుందండి. మనకి దీంతో పాటు ఇంకేం రాలేదు, దీనిలో ఇంకేమన్నా చూద్దాం. ఓన్లీ మౌస్ కీబోర్డే వచ్చింది అనుకుంటున్నాను. మనం దీన్ని అయితే unboxing చేద్దామండి, లేట్ చేయకోకుండా. మనకు వచ్చేసి ఫస్ట్లోనే మనకైతే మౌస్ ఉందండి. మౌస్ కూడా వైట్ కలర్లో రావడం అయితే జరిగింది. చూడొచ్చు మీరు, వైర్ కూడా చాలా క్వాలిటీ ఉందండి. మౌస్ కూడా చాలా బిల్డ్ క్వాలిటీ ఉంది. మనకి ఈ మౌస్లో వచ్చేసి ఎక్స్ట్రా ఫీచర్ ఉందండి. ఇక్కడ ఉన్న బటన్స్ చూసారు కదా, మనం వాడుతున్న విండో సడన్గా కట్ చేసేసి బ్యాక్ వెళ్ళిపోతాం కదా, అలా చేసినట్టయితే మీరు పై బటన్ నొక్కినట్టయితే సేమ్ మళ్ళీ అదే విండోలోకి వస్తారు.
ఈ మౌస్ వచ్చేసి కొంచెం స్పెషల్గా అయితే ఉంటుంది, మీకు లో బడ్జెట్లో అయితే రావడం అయితే జరుగుతుంది. కీస్ మొత్తం నార్మల్గా ఉంటుంది. ఈ సైడ్ అయితే రెండు బటన్స్ ఇచ్చారు చూడండి. ఇదైతే మనం ఇంతకు ముందు వాడింది, ఇది క్లిక్ చేస్తే మనం కట్ చేసి బ్యాక్ వచ్చింది అయితే మళ్ళీ స్టార్టింగ్లోకి వస్తుంది. ఇదైతే మళ్ళీ బ్యాక్కి వెళ్తుందండి. ఈ మౌస్లో ఇది ఒక స్పెషల్ ఉంది. మౌస్ గురించి అయితే మీకు కంప్లీట్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడైతే కీబోర్డ్ అయితే చూసేద్దాం. మనకి కీబోర్డ్ కూడా వైట్ అండ్ బ్లాక్ అండ్ వైట్లో రావడం అయితే జరిగింది. మనకి కీబోర్డ్లో ఉన్న ఫీచర్స్ ఏంటంటే మ్యూజిక్ కీస్ సపరేట్గా ఉన్నాయండి, అలాగే వాల్యూమ్ కీస్ ఉన్నాయి. మీరు గేమ్ పర్పస్కి కానీ ఎడిటింగ్ పర్పస్కి కానీ దేనికైనా సరే నేనైతే సజెస్ట్ చేస్తానండి. చాలా బాగుందండి, క్వాలిటీ కూడా మనకు చాలా అంటే చాలా బాగుంది. కీస్ కూడా చాలా ఫ్రీగా ఉన్నాయండి. మీ గేమర్స్కి అయితే ఇంకా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇక్కడ చూడొచ్చు మీరు, వాల్యూమ్కి సంబంధించిన కీస్ ఉన్నాయి. ఓకే, ఇక్కడైతే చూడండి, మనకు వచ్చేసి ఆడియోకి సంబంధించిన కీస్ ఉన్నాయి. మనం దీంట్లో నుంచే బ్యాక్ అండ్ ఫార్వర్డ్ చేసుకోవచ్చండి సాంగ్స్. మీకు ఎవరికైనా యూట్యూబర్స్కి కానీ ఎడిటింగ్ కానీ మనకి షాప్ పర్పస్కి కానీ చాలా అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. మీరు వేలు వేలు పోసి కొనవసరం లేదు. మనకి తక్కువ బడ్జెట్లోనే 800లోనే మనకి కీబోర్డ్ అయితే రావడం జరిగింది. అలాగే నేను చెప్పేది ఎవరికైనా అందరికీ ఒకే మాట అండి, మీరు చూడండి ఒకసారి, చూసి దీన్ని ఎక్స్పీరియన్స్ చేసి మళ్ళీ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ఎలా ఉందనేది. మీరైతే చాలా ఆసం, చాలా ఫన్నీగా ఫీల్ అవుతారనమాట. మీ కీబోర్డు నార్మల్ కీబోర్డుకి దీనికైతే చాలా డిఫరెంట్ ఉందండి. మనకు వైర్ చూసుకున్నట్టయితే వైర్ కూడా క్వాలిటీగా వచ్చిందండి, మనకి చాలా క్వాలిటీ అయితే ఉంది. ఇంకా వచ్చేసి ఇంకోటి చెప్పాలంటే మౌస్ అయితే క్వాలిటీ చాలా తక్కువ అండి. వైరు మౌస్తో పోల్చుకుంటే కీబోర్డు క్వాలిటీ మటుకు, కీబోర్డు వైర్ క్వాలిటీ మటుకు ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. మనకి ఎలా వాడుకున్నా సరే మనకు డ్యామేజ్ అయితే కాదు. ఓకే, ఈ రెండు ఇవేనండి మనకు వచ్చిన ప్రోడక్ట్. 800కి మనకి రెండు అయితే రావడం జరిగింది. దీని కలర్స్ ఎలా ఉంటాయని మీకు కొంచెం ఆతృతగానే ఉంది. మనం అయితే కనెక్ట్ చేసి చూద్దాం రండి. మనకి ఎల్ఈడి ఇండికేటర్ సంబంధించిన స్విచ్ ఒకటి దీనికైతే ఇవ్వడం అయితే జరిగిందని చూడొచ్చు. ఇక్కడ ఉంది, ఇది నొక్కితే ఆఫ్ అయిపోద్ది, మళ్ళీ నొక్కితే ఆన్ అవుద్ది. మీరు ఎల్ఈడి చూడొచ్చు ఎలా వెలుగుతుందో. మనకి ఇది వచ్చేసి చెప్పాను కదా 800 అని చెప్పేసి. మీకు కావాలంటే మన ఛానల్లో ఈ వీడియో కింద లింక్ ఉంటుంది, అక్కడ నుంచి వెళ్ళి తీసుకోవచ్చు. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఏ ఊరో చిన్న కామెంట్ అయితే పెట్టండి.